Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న ఈ సిక్స్ రోడ్డు వైపు అయితే ఉన్నాము. ఈ ఈ సిక్స్ రోడ్డు వైపే CBN గారు అయితే ఇల్లు కట్టుకుంటున్నారు. నిన్న ఈ ఇంటికి సంబంధించిన భూమి భూమి పూజ కార్యక్రమం అయితే అయింది. భూమి పూజ కార్యక్రమం అయిన ఇరవై నాలుగు గంటల్లోనే ఇక్కడ పనులు అయితే స్టార్ట్ చేశారు. ప్రజెంట్ ఈ ఫైల్ ఫౌండేషన్ కి సంబంధించిన పనులు అయితే లోపల జరుగుతున్నాయి. సీఎం గారి హౌస్ కావడం వల్ల ఏంటంటే సెక్యూరిటీ రీజన్స్ వల్ల నేనైతే లోపలికి వెళ్ళి వీడియో షూట్ చేయలేకపోతున్నా. అవుట్ సైడ్ పనులు ఎలా జరుగుతున్నాయని నేను మీకు మాక్సిమం కవర్ చేసి అయితే చూపిస్తాను. అలాగే ఈ ఇంటికి సంబంధించిన కొంతమందికి అయితే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఇది CBN గారి ఓన్ హౌసా లేదంటే సీఎం గారి రెసిడెన్సా అని చెప్పి. అలాగే ఇక్కడ పైన మీకు హై టెన్షన్ వైర్స్ కనిపిస్తున్నాయి చూసారా. ఈ హై టెన్షన్ వైర్స్ తొలగిస్తారా లేక అలాగే ఉంచుతారా అని చెప్పి ఇంకో డౌట్ డౌట్ కూడా అడుగుతున్నారు. ఆ డౌట్స్ కి సంబంధించిన క్లారిఫికేషన్ కూడా ఇస్తాను. ప్రెసెంట్ ఈ ఇంటికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ఈ ఈ దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎస్ఆర్ఆర్ ఇన్స్పైరింగ్ గ్రోత్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ కోసం సైట్ కూడా రెడీ చేసుకుంటున్నారు. అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు లోపల పనులు ఎలా జరుగుతున్నాయో. ప్రెసెంట్ ఫైల్ ఫౌండేషన్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అంటే పిల్లర్స్ వేయడం కోసం ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు లోపల మొత్తం చూడొచ్చు. భూమి పూజ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఈ గృహ నిర్మాణానికి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి అంటే మామూలు విషయం కాదు. చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. లోపల ఇంటీరియర్గా చాలా వరకు మిషనరీస్ అవన్నీ అయితే ఉన్నాయి చాలా వరకు. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఈ సిక్స్ రోడ్ వైపు మీరు చూడొచ్చు, ఇక్కడ ట్రక్కులు అవన్నీ ఇవన్నీ ఏంటంటే ఈ ఇంటి నిర్మాణం కోసం తీసుకొచ్చిన ఇయే లారీలు. ఇవన్నీ ఎప్పటికప్పుడు లారీలు కూడా మీరు ఒకటి వెళ్ళిన తర్వాత ఇంకోటి లారీ రావడం అవన్నీ చేస్తున్నాయి. అంటే ఫౌండేషన్ వేయడం కోసం లోపల తవ్వుతున్నారు మొత్తం ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. దీంట్లో ఏంటంటే గృహ నిర్మాణానికి ఇది జీ ప్లస్ వన్ విధానంతో ఇల్లు అయితే నిర్మించుకుందాం అనుకుంటున్నారు. దాంట్లో పద్నాలుగు వందల యాభై ఐదు చదరపు గజాల విస్తీర్ణంలో ఇల్లు ఉండిద్ది. మిగతా ప్రాంతం మొత్తం ఏంటంటే గ్రీనరీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. అంటే ల్యాండ్స్కేపింగ్కి గ్రీనరీకి ఎక్కువ ప్రయారిటీ అయితే ఇస్తున్నారు. మొత్తం ఇరవై ఐదు వేల గజాల ఇదన్నమాట. అలాగే ఇక్కడ మీరు హెచ్టీ లైన్స్ చూడొచ్చు. ఇవన్నీ ఈ ఇంటికి పక్కనే ఈ హెచ్టీ లైన్స్ అయితే వెళ్తున్నారు వెళ్తున్నాయి. దీని గురించి చాలా మంది అయితే అడుగుతున్నారు కామెంట్స్ లో, ఈ లైన్స్ ఇలాగే ఉంచుతారా లేదంటే తొలగిస్తారని చెప్పి. ఈ రోడ్లకి సంబంధించిన ఏంటంటే Amaravati లో ప్రతి రోడ్డుకి మనకి డక్టులు అయితే నిర్మిస్తారు. మీరు ఇక్కడ చూసేది వచ్చేసి డ్రైనేజ్ కి సంబంధించిన డక్టు. దీని పక్కన వాటర్ పైప్ లైన్ ఉండిద్ది. దాని పక్కన ఏంటంటే గ్యాస్ లైను ఇంకా ఫైర్ సేఫ్టీ లైన్స్ అయితే ఉంటాయి. మధ్యలో యూటిలిటీ డక్ట్స్ పెద్ద పెద్దగా ఉంటాయి. వాటిలో ఏంటంటే ఈ హెచ్టీ లైన్స్ ఇంకా కేబుల్ లైన్స్ అవన్నీ కిందకైతే వెళ్ళిపోతాయి. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, కార్మికుల కోసం షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి ఎన్ టెన్ రోడ్డు వైపు అయితే చేస్తున్నారు ఇదంతా. దీన్ని వచ్చేసి ఎస్ఆర్ఆర్ ఇన్స్పైరింగ్ గ్రోత్ అనే కాంట్రాక్ట్ సంస్థ అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ ఇల్లు నిర్మాణం కోసం. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు ఈ ప్రాంతం మొత్తం.
అలాగే ఇక్కడ మీరు చూడండి, కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఇది ఈ సిక్స్ రోడ్డు పక్కనే అయితే ఉండిద్ది ఇల్లు. హైకోర్టు నుండి వచ్చేటప్పుడు హైకోర్టు దాటంగానే లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు అయితే వచ్చింది, అదే ఈ సిక్స్ రోడ్డు అనమాట. లెఫ్ట్ సైడ్ వెళ్ళంగానే రైట్ సైడ్ వైపే ఈ ఇల్లు అయితే ఉండిద్ది. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. దాదాపు ఐదు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ ఇంటి నిర్మాణం జరుగుతుంది. అంటే ఇరవై ఐదు వేల గజాల విస్తీర్ణంలో అయితే ఇంటి నిర్మాణం అయితే చేసుకుంటున్నారు. ఈ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో ఇది. అలాగే దీనికి సంబంధించిన చాలా మంది డౌట్ ఏంటంటే ఇది సిబిఎన్ గారి ఓన్ హౌసా లేదంటే సీఎం గారి రెసిడెన్సా అని చెప్పి అడుగుతున్నారు. ఇది సిబిఎన్ గారి ఓన్ హౌస్. సీఎం రెసిడెన్సీ వచ్చేసి మనకి ఈ టూ రోడ్ దగ్గర అయితే నిర్మిస్తారు. అది మొత్తం ఏ ఎవరైతే రాష్ట్రానికి సీఎం ఉంటారో వాళ్ళు ఉండడానికి అయితే ఆ సీఎం రెసిడెన్సీ యూజ్ అయింది. అక్కడ ఏంటంటే దాని పక్కనే రాజ్ భవన్ కూడా నిర్మిస్తారు. వాటికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయలేదు. ఇది వచ్చేసి సీఎం గారి ఓన్ హౌస్ అనమాట. ఇదంతా మీరు చూడొచ్చు. నేను దీనికి సంబంధించిన నేను నెలకు ఒకసారి అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. మేబీ మ్యాక్సిమం నేను ఇంటి లోపలికి వెళ్ళడానికి అయితే అవకాశం ఉండదు. అవుట్ సైడ్ నుండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి అప్డేట్ అయితే ఇస్తాను నెలకు ఒకసారి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.